ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ముందుగా అందరికీ కూడా గురువార శుభాకాంక్షలు. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం రోజున ఈ ఏకాదశి ముగిసేలోపు నీ కోరిక నెరవేరబోతుంది. పెద్ద శుభవార్తతో నీ సాయిని నీ ముందుకు వచ్చాను. కాదనకుండా నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకించు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థమేమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశానికి ముందుగా మనందరం కూడా మన జీవితంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియక చాలా ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అయితే saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురూజీ సాయిదేవరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చాలా చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా మన సమస్యలను బట్టి పూజల రూపంగా కానీ పరిహార రూపంగా కానీ తప్పకుండా మంచి పరిష్కారం అయితే తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ ఏకాదశి ముగిసేలోపు ఈ గురువారం రోజున నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే నీ కోసం ఈ బాబా ఒక పెద్ద శుభవార్త తీసుకొచ్చాడు. మరి ఈ మాటలన్నీ వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? జరిగిపోయినటువంటి గతం గురించి పదే పదే గుర్తు చేసుకుంటూ తల్లడిల్లిపోనవసరం లేదు. ఎందుకంటే గాయమే లేనటువంటి గతం ఎవ్వరికీ కూడా ఉండదు కాబట్టి. ప్రేమ లేనటువంటి మనిషి కూడా ఈ ప్రపంచంలో ఎవరూ ఉండరు. ఈ రెండూ లేనటువంటి జీవితం ఎవరికీ ఉండదు. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతేనే కానీ బతకలేం. కొన్ని గాయాలను గుర్తుంచుకుంటే కానీ ఎదగలేం. అలాగే నువ్వు ఇప్పుడు జరిగినటువంటి గతాన్నంతా కూడా మర్చిపోకపోతే జీవితంలో ఇక మరలా కోలుకోలేవు. అలా కాకుండా నీకు అసలు ఏమాత్రం హక్కు లేనటువంటి బంధాల కోసం నువ్వు ఎంతగా అతిగా ఆరాటపడితే మాత్రం ఎందరు ఉన్నా కానీ ఎన్నున్నా కానీ ఇదిగో ఇలా ఒంటరిగా తప్పించుకోవాల్సి వస్తుంది. అయినా మనకున్నటువంటి బంధాలే శాశ్వతం కానప్పుడు నీది కానటువంటి బంధం నీకు అసలు ఎలా శాశ్వతం అవుతుందనుకుంటున్నావు? నిన్ను కావాలనుకున్న వారికి, నువ్వు అవసరమైన వారికి దూరం అవ్వాలి అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఇక నీ ప్రేమను, నిన్ను కావాలి అని ఆశగా ఎవరైతే ఎదురు చూస్తారో, నీకు మాత్రమే వారి ప్రేమను అర్థమయ్యేలా తెలియజేస్తారు. అలాంటి వారిని మాత్రం ఎప్పుడూ వదులుకోకూడదు. జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను పదే పదే తలుచుకుంటూ ఎవరైతే నీ మనసును కష్టపెట్టారో వారి గురించి ఇలా తల్లడిల్లిపోతూ ఉండడం అస్సలు మంచి పని కాదు.
నీ ఒక్కడికే ఎంతో కష్టం వచ్చిందని చెప్పి ఎప్పుడూ భావించవద్దు. నీ కష్టం వచ్చిందని చెప్పి ఇలా ఒక్కడివే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉన్నటువంటి విషయాన్ని ఈ బాబా గ్రహించలేదు అని అనుకుంటున్నావా? అలా అనుకోవడం నీ పొరపాటు, నీ అమాయకత్వం అవుతుంది. నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను. నువ్వు ఈ కష్టం నుండి బయటపడి సంతోషంతో జీవించే సమయం అతి దగ్గరలోనే ఉంది. నా మాట విను, ఇలా ఒంటరిగా బాధపడవద్దు. అలాగే జరిగిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను, గతాన్ని కూడా పదే పదే గుర్తు చేసుకుంటూ వాటి ఆలోచనలతో మాత్రం అస్సలు బ్రతకవద్దు. ఒంటరిగా కూర్చోవడం మానేసి నేను నీకు తోడు ఉన్నాను అని మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా నమ్ము. నా మందిరంలో వచ్చి ప్రశాంతంగా కాసేపు కూర్చొని నీ మనసుకు వచ్చేటటువంటి కొత్త కొత్త ఆలోచనలను కాస్తైనా సరే జీవితంలో ముందు ముందు ఏ విధంగా ఉపయోగించుకోవాలో కాస్త ఆలోచనలు చేస్తూ ఉండు. ఎలాగో జీవితంలో ఇప్పటి వరకు అన్నీ చేదు జ్ఞాపకాలనే చవిచూశావు. అలాగే నిన్ను అందరూ మోసం చేసిన వారవ్వచ్చు, లేదా కించపరిచిన వారవ్వచ్చు, లేదంటే కనీసం మనిషిగా విలువ ఇవ్వని వారు అవ్వచ్చు. వారందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు వస్తుంది. ఇవన్నీ నువ్వు జీవితంలో ఎన్నో ఎదుర్కొన్నటువంటి రోజులు, క్షణాలు ఇప్పటికీ కూడా నీకు గుర్తు చేస్తూ నీ మనసును ఎంతగా బాధిస్తున్నాయో నేను అర్థం చేసుకోగలను. వాటి గురించి ఇలా నువ్వు ఆలోచించడం వలన అవి నిన్ను ఇంకా ముళ్ళలా గుచ్చుతాయే తప్ప ఎప్పుడూ కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచలేవు. కాబట్టే జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు అంటున్నాను. ఏవైతే అవమానాలు ఎదుర్కొన్నావో, ఏవైతే నలుగురిలోనూ కనీసం గౌరవం కూడా పొందకుండా ఇలా ఒంటరిగా మిగిలిపోయావో అవన్నీ కూడా నీకు దక్కాలంటే తిరిగి మరలా నువ్వు మునుపటిలా ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా గడిపినటువంటి క్షణాలున్నాయి చూడు, వాటిని మాత్రమే గుర్తు చేసుకో. మరలా తిరిగి అలాంటి రోజుల కోసం ప్రయత్నం మొదలుపెట్టు. నీ ప్రయత్నంలో నేను కూడా భాగంగా ఉంటాను. ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థం కాకుండా చాలా చక్కగా నువ్వు అనుకుంటున్నటువంటి ఆశయం వైపు నువ్వు నడిచే విధంగా, నీకు అడుగులు పడే విధంగా జాగ్రత్తగా నేను చూసుకుంటాను. కాబట్టి నిన్ను మోసం చేసిన వారి గురించి అస్సలు ఆలోచించవద్దు. నీ వెంటరాని వాటి కోసం ప్రతిరోజు కూడా ఎంతో ఇలా ఆలోచిస్తూ గడుపుతున్నావు. కానీ నీ వెంట వచ్చేటటువంటి మనసును ఎప్పుడు కూడా అసలు పట్టించుకోవడం కూడా మానేశావు. ఒకటి చెబుతాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. అసలు ఏ కారణం లేకుండా ఈ లోకంలో కానీ ప్రతి మానవుడి యొక్క జీవితంలో కానీ ఏదీ జరగదని గుర్తుంచుకో. ప్రతి దానికి ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. మానవుడు ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి బాధలు కానీ సమస్యలు కానీ వాటన్నిటికీ కూడా పూర్వజన్మ కర్మనే కారణమవుతుంది. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి జీవి జన్మించడానికి కారణం ఆ జీవి అంతకుముందు చేసినటువంటి కర్మఫలాలు మాత్రమే కారణం. చెడు కర్మకు ఫలితం పాపం, పాపానికి దుఃఖం, మంచి కర్మకు ఫలితం పుణ్యం, పుణ్యానికి సుఖం తప్పక అనుభవించి తీరాల్సిందే. వాటిని అనుభవించడానికే ప్రతి జీవి కూడా జన్మను తీసుకుంటుంది.
నీకు ఒక్కసారిగా ఇన్ని కష్టాలు నీ మీద పడ్డాయి అంటే తప్పకుండా నీకు మంచి రోజులు రాబోతున్నాయి అనే అర్థం. అయ్యో, చాలా తప్పు చేశాను, గతంలో అలా చేసి ఉండాల్సింది కాదు, ఒకవేళ ఇలా చేసి ఉంటే ఈరోజు నా జీవితం ఎంత బాగుండేదో అని అనుకుంటూ ఉంటాం. అది సర్వసాధారణం. అనుకోవడమేగా, ఏమైనా కానీ అనేసుకోవచ్చు. కానీ జరిగేదానిని ఆపడం మాత్రం మన తరమవుతుందా? మన ప్రణాళికలు మనం వేసుకుంటూ ఉంటాం, మన ప్రణాళికలను అమలు చేస్తూ ఉంటున్నాం అని అనుకుంటాం. కానీ వాటన్నిటినీ కూడా మన ద్వారా చేయించేది ఆ పైవాడు. జరిగిన దానికి ఇక చింతించవద్దు, జరగాల్సిన దాని గురించి ఆలోచించను వద్దు. కేవలం ఇప్పుడు జరుగుతున్నటువంటి క్షణానికి నీవు తల వంచడం ఒక్కటే ఈ జీవితం. బాబా, ఇలా ఒంటరిగా ఉన్నప్పుడు నాకు ధైర్యం చెప్పేవారు కానీ, లేదంటే నేను ఎదుగుతూ ఉంటే కనీసం నన్ను చూసి ప్రశంసలు ఇచ్చేవారు కానీ, లేదంటే నాకంటూ కాస్త ధైర్యాన్ని ఇచ్చేవారు కానీ నాకు ఎవ్వరూ లేరు. ఎప్పుడూ కూడా ఇలా ఒంటరిగా విగతజీవిగా మారి నాకు నేనుగా ఆలోచించుకుంటూ నమ్మిన వారందరూ కూడా మోసం చేసి అసలు జీవితంలో ఎవరిని నమ్మాలో కూడా తెలియక ఇలా ఒంటరిగా మిగిలిపోయినటువంటి నాకు నువ్వు ఇచ్చేటటువంటి ధైర్యం నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే నేను నమ్మినటువంటి నా భగవంతుడు నన్ను అన్యాయం చేయడు అని నాకు బాగా తెలుసు. నిజంగా నువ్వు ఈరోజు అది నిరూపించావు బాబా. నేను కన్నీళ్లు పెట్టగానే నువ్వు ఇలా కరిగిపోతావంటే నేనంటే నీకు అంత ఇష్టమా బాబా? నేనంటే నీకు ఎంత ఇష్టమో ఈరోజు రుజువు చేశావు. నీకోసం ఏం చేశానని బాబా? భక్తితో నీకు పూజలు కూడా చేయలేదు. కానీ నా చెయ్యి మాత్రం నువ్వు ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిన్నే నమ్మాను. ఈ ఒక్క మాట కోసం నా కోసం ప్రతిరోజు కూడా నన్ను గమనిస్తూ నా జీవితాన్ని జాగ్రత్తగా అమలుపరిచేలా నాకు సహాయం చేస్తూ వచ్చావు. నిజంగా ఏమిచ్చి నీకు రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. కేవలం నమ్మకం, ప్రేమ ఇవి రెండూ ఇస్తే చాలు. భగవంతుడు ఇచ్చిన దానితో ఎవరైతే సంతృప్తి పడడం నేర్చుకుంటారో ఆ వ్యక్తి ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాడు. అది తెలియని వ్యక్తి ఎప్పుడూ కూడా దుఃఖానికి గురవుతూ ఉంటాడు. ముందు నీ నుండి వెళ్ళిపోయిన వారు కావచ్చు, నిన్ను బాధ పెట్టిన వారు కావచ్చు, వారందరినీ కూడా ముందు నువ్వు అర్థం చేసుకోవడం మానేయి. అది తెలివైన పని కాదు. ముందు నిన్ను నువ్వు జాగ్రత్తగా అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి జ్ఞానం. ఇతరులను అదుపులో ఉంచుకోవడం బలం, కానీ నిన్ను నువ్వు నియంత్రించుకోవడం నిజమైనటువంటి శక్తి అవుతుంది. ఎవరైతే నిన్ను అవమానించారో, ఏ వేళ్ళైతే నిన్ను చూసి గేలీ చేశాయో అవన్నీ కూడా వేలు ముడుచుకునేలా నీ ప్రయత్నం గొప్పగా ఉండాలి. నువ్వు ఎంచుకునేటటువంటి మార్గం చాలా చాలా గొప్పగా ఉండాలి. ఆ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించావా, అపజయం పాలయ్యావా ఇవన్నీ కూడా అనవసరం. నీకు తగినటువంటి ప్రయత్నం నువ్వు మొదలు పెట్టాలి. భగవంతుడు నిన్ను ఏ విధంగా అనుగ్రహిస్తాడో రాబోయే రోజుల్లో నువ్వే చూస్తావు కదా.
గతం నీకు ఎంత చేదు జ్ఞాపకాలను మిగిలించిందో, నీ కష్టాలను, సమస్యలను, అలాగే నిన్ను ఏ విధంగా బాధించిందో, ఇప్పుడు జరగబోయేటటువంటి జీవితం అంతా కూడా ఆనందదాయకంగా, అలాగే భగవంతుని యొక్క ఆశీర్వాదంతో నీకు అంతా మంచి జరగబోతుంది. నేను ఎప్పుడూ కూడా నీతోనే ఉండి జాగ్రత్తగా నీ ఒంటరితనాన్ని ఎప్పుడూ కూడా నువ్వు అనుభవించకుండా నేను ఎప్పటికీ కూడా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. జీవితంలో నీ ఆశయాలన్నీ కూడా నెరవేరుతాయి. గొప్ప మంచి విజయం సాధిస్తావు. అలాగే నీ కుటుంబంతో పాటు ఆనందంగా జీవితాన్ని కొనసాగిస్తావు. అవమానించిన వారు, నిన్ను బాధించిన వారందరూ కూడా వారు చేసినటువంటి తప్పును తప్పక తెలుసుకుంటారు. వారే నీ వద్దకు వచ్చి గొప్పగా ప్రశంసిస్తారు. ఇదంతా జరగాలి అంటే ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా జాగ్రత్తగా నువ్వు ప్రతి ఒక్కటి కూడా అమలుపరిచే విధంగా ఉండాలి. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.